హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. మాధవి గారితో వచ్చేసానండి. సో లాస్ట్ టైం రెసిపీతో మేము ముందున్నాం. ఇవాళ మీకు అందరికీ కూడా ఎంతో ఇష్టమైన శారీస్ తీసుకొచ్చేసామండి.
అవును.
మాధవి గారు, వీడియో చూసారా? మనం చేసాం కదా రెసిపీ వీడియో.
అవును మేడం. అందరూ అడుగుతున్నారు కామెంట్స్ కానీ మేడం, ఎక్కడ చిక్కుతాయి ఎక్కడ చిక్కుతాయి అనేసి.
నిన్న కాల్ చేశారు కూడా నాకు, ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి.
నాకు చేశారు.
ఎక్కడో ఆర్గానిక్ షాప్లో తెచ్చినట్లున్నారు, ఒకసారి కనుక్కోండి అని చెప్పారు.
లేదు, ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి మేడం, దొరుకుతున్నాయి చెప్పినాయి వాళ్ళకి మెసేజ్ ఇచ్చిన.
ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయా? ఎంత బాగా ఇన్వాల్వ్ అయ్యారు చూడండి దానికి ఆ రెసిపీకి.
అవును అవును,
సో బాగా thank you so much అండి, మంచిగా ఇన్వాల్వ్ అయ్యి సపోర్ట్ చేస్తున్నందుకు. నెక్స్ట్ రెసిపీ ఎప్పుడు రాబోతుంది ఏంటి అనేది చెప్తాను, ఒక 1 వీక్ అండి నేను చూస్తాను. సో ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఏంటంటే శారీస్ తీసుకొచ్చేస్తామండి కిన్నెర పట్టు శారీస్ నుంచి. సో కిన్నెర పట్టు శారీస్లో మీకు అందరికీ తెలుసు, ఎప్పటికీ కూడా లైక్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ కానివ్వండి, ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ తీసుకోవడానికి మేడం ట్రై చేస్తుంటారు. స్పెషల్లీ మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. అలా అని చెప్పేసి బ్లౌజ్ పీసెస్ పైన పెట్టి కోట్స్ పైన ఉండవండి, అవి రెగ్యులర్గా ప్రైజెస్ ఉంటాయి.
తగ్గించమన్నారు.
శారీస్ పైన చెప్తున్నాను. సో మేడం, ఇవాళ ఏం చేయించబోతున్నాం మనము? ఈరోజు మీతో కొత్తగా తెచ్చిన కలెక్షన్ ఏమి?
ఇవన్నీ సెమీ రా మ్యాంగో మేడం. ఇవన్నీ మనకి బడ్జెట్ తక్కువకే వస్తుంది మేడం, 2200కి వస్తుంది మన ఛానల్ వారికి, లేదంటే 25 వరకు.
ఛానల్ వాళ్ళకి 2225 అయితే నార్మల్ ప్రైస్, 22 ఛానల్ వాళ్ళకి వస్తుంది.
అవును, ఛానల్ వారు.
సో రామ్యాంగో అండి, రామ్యాంగోలో అక్కడక్కడ మనకు సెమీ పైన బుటా వీవింగ్ అయితే ఫ్లవర్ వీవింగ్, రోజ్ వీవింగ్ లాగా వచ్చేసి మీరు చూడొచ్చు అనమాట శారీ అనేది.
Semi madam,
సో బార్డర్ కూడా చూడండి, డిఫరెంట్ చిన్న బార్డర్ వచ్చింది.
blouse plain వస్తుంది. అవును మేడం, చిన్న బార్డర్
సో బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ లో మనకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
దీనిలో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, చూడండి ఒకసారి. అలా అండి కలర్స్. కిరీట పట్టు శారీస్ మనకు అనంతపూర్లో ఓవీఆర్ నుంచి కొంచెం ముందుకు రాగానే వస్తుందండి. మునిరత్నం బస్ డిపోకి డెడ్ ఆపోజిట్ లోనే మెయిన్ రోడ్ లో చెట్టు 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 కనిపిస్తుంది, చెట్టు పక్కనే ఉంటుంది అనమాట షాపు. మెయిన్ రోడ్కి అయితే వస్తుంది. కొత్తగా చూసే వాళ్ళకి అడ్రస్ చెప్తున్నాను. అటు నుంచి టవర్ క్లాక్ నుంచి రావాలంటే మైత్రి హాస్పిటల్ లైన్ నుంచి ఇట్లా వెనక్కి రావాలన్నమాట, బస్ స్టాండ్కి వెళ్ళే దారిలోకి రావాల్సి వస్తుంది. నెక్స్ట్ అండి రామాంగోలోని ఇంకొక వెరైటీ అండి ఈ సారీ. సో బ్లాక్ లెవెల్స్కి అయితే ఈసారి ఇట్టే నచ్చుతుంది, ఎందుకంటే బ్లాక్ పైన ఇది గోల్డ్ సిల్వర్ మేడం వీవింగ్ అంతా రెండు.
రెండు మేడం, బుట్ట మధ్యలో వచ్చేసి సిల్వర్ వచ్చింది, తర్వాత అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ వచ్చేది. లైన్స్ అంతా రా మ్యాంగో మేడం.
రామాంగో ఇదంతా కూడా
అది కోటా లెవెల్లో కోటా శారీస్ ఉంటాయి కదా, ఆ లెవెల్లో లైట్ వెయిట్ అనమాట.
అలాంటి లెవెల్లో వస్తుంది చూడండి, ఇట్లా ఉంటుందండి సారీ.
ఇది సెమీ రా మ్యాంగోనే మేడం, మన దగ్గర ప్యూర్ కాదు.
ప్యూర్ కాదు, సెమీ రామాంగో. ఇది కూడా మనకు సేమ్ బడ్జెట్లో వస్తుంది, కానీ గ్రాండ్గా ఉంది మేడం సారీ.
అవును మేడం, 2200 వస్తుంది మేడం మొత్తం బడ్జెట్ అంతా. ఆ రేంజ్లోనే పెట్టాం మేడం. గ్రాండ్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది మేడం.
అఫిషియల్ యూజ్కి గ్రాండ్గా ఉంది.
అసలుకి వేర్ చేస్తే గిన చాలా బాగుంటుంది.
సో పళ్ళు వచ్చేసి ఇలా,
Semi blouse
and blouse also మనకి ఈ విధంగా లైన్స్తో, జెరీ లైన్స్తో వచ్చేసింది బ్లౌజ్ కూడా. మీరు ఇందులో కలర్స్ కూడా మన దగ్గర 5 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ కలర్ అయితే బ్లాక్, మీరు చూస్తున్న బ్లాక్. ఇంక రిమైనింగ్ కలర్స్ చూడండి ఒకసారి. So bottle green, so blue colour, so ఇది వచ్చేటి రామా గ్రీన్, అలాగే మీకు చూసుకుంటే ఇది కొంచెం వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. 2200 రూపీస్ స్పెషల్ ప్రైస్ అండి ఇది. రెగ్యులర్ ప్రైస్ 25 అండి. నెక్స్ట్ వెరైటీ అండి మేడం, ఇదేం మేడం ఫ్యాబ్రిక్?
ఇది మన రామాంగోనే మేడం, సెమీలోనే ఇది కానీ ఐటమ్ అన్నీ ఎక్కువ తెచ్చాను మేడం.
రామాంగో ఎక్కువ ఈసారి రామాంగో ఎక్కువ తెప్పి. ఓకే, బట్ ఎవ్రీ time ఏదో ఒక డిఫరెన్స్ అయితే ఉంటుంది.
క్రషింగ్లో ఉన్నది, But every time
సో రామాంగోలో మనకు చూడండి, ఇది కూడా సెమీనే వస్తుంది మనకు.
సెమీనే మేడం.
గ్యాప్ బోర్డర్ వచ్చేసింది. అండ్ ఇది మనకు పళ్ళు అనేది కొంచెం గ్రాండ్గా వచ్చిందండి. వీవింగ్ అనేది కొంచెం హెవీగా వచ్చేసింది అదంతా కూడా. శారీలో కూడా మనకు ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా చిన్న చిన్న బుటాస్తో హైలైట్ చేశారు, మీరు చూడొచ్చు. సో పళ్ళు, సారీ బ్లౌజ్ ఆల్సో మనకి ఏంటంటే స్లీవ్స్కి ఈ విధంగా మనకు జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఇలాంటి ప్లెయిన్ వస్తుంది శారీ బ్లౌజ్ పార్ట్ అంతా కూడా. స్లీవ్స్కి అంతా కూడా మనకి ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుందండి. ఎంత వస్తుంది మేడం మనకి ఇది?
అంతే మేడం, 2 2 మేడం. అన్ని 2 2 రేంజ్లోనే పెట్టేస్తున్నాం.
2 2 ఏదైనా తీసుకుని 2 2 మనకి నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు, నచ్చిన కలర్ తీసుకోవచ్చు వాళ్ళు.
2 2. అవును, అదే
2200 రూపీస్ అని స్పెషల్ ప్రైస్ ఇది.
200.
సో మీకు చూసుకుంటే ఇందులో కలర్స్ చూడండి ఒకసారి. మేము వైన్ కలర్ అయితే ఓపెన్ చేసాం, బార్డర్ గ్రీన్ ఉంది, ఇది కొంచెం మస్టర్డ్ స్టైల్లో కనిపిస్తుంది, బ్లూ ఉంది, బ్లాక్ ఉందండి. నెక్స్ట్ సారీ చందేరి అండి. చందేరిలో premium సిల్కా madam లేక కాటన్ mix వస్తుందా?
Pure madam, silk madam, silk madam.
Silk ఇది. ఓకే. సో కానీ సాఫ్ట్గా ఉంది మేడం, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్.
సాఫ్ట్గా ఉంది మేడం. చందేరి ప్యూర్ సిల్క్ ఇది. 2 2 వస్తుంది మేడం ఇది కానీ.
ఒక 2 2 శారీ బాడీ పార్ట్ ఒక్కసారి చూడండి, చాలా సాఫ్ట్ ఉంది.
చూడండి,
సో ఈజీగా ఫ్రీ ఫాల్ లాగా ఉందన్నమాట. ఇలాగా ఫ్రిల్స్ కానీ నీట్గా వస్తాయన్నమాట ఇవి. సో పళ్ళు కూడా మనకు ఆపోజిట్ లో రిచ్ పళ్ళు ఇచ్చారు, ఇలా ఉంటుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఆపోజిట్ లోని ఈ విధంగా చందేరితోనే సేమ్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు. బార్డర్ ఆల్సో రిచ్ బార్డర్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి. సో బట్ ఈ కలర్ కి ఈ కాంబినేషన్ అనేది చాలా బ్రైట్ గా అనిపిస్తుంది. 2200 రూపీస్ లో వస్తుంది ఇది కూడా.
200.
దీనిలో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, 4 కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ అన్ని కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ తో హైలైట్ చేశారండి. 2200 రూపీస్ ప్రీమియం క్వాలిటీ చందేరి సిల్క్ లో అండి ఇవి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కొంచెం డిఫరెంట్ ఐటమ్. అలాగే I think మీకు మార్కెట్లో చాలా తక్కువ అయితే దొరుకుతుందని చెప్పొచ్చు. రామాంగలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూసాం, కానీ దీంట్లో ఈ విధంగా ఒక క్వాలిటీ అనేది చాలా సూపర్ డిఫరెంట్ క్వాలిటీ అండి. సో క్రష్ కూడా వచ్చి లైట్ క్రష్ వచ్చింది.
బ్లౌజ్
శారీ అంతా కూడా డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. ఇందాక బ్లౌజ్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. బార్డర్ ఆల్సో మీకు బార్డర్ లో జరీ అనేది లేకుండా ఇట్లా ఫ్లవర్ జరీతో మనకు ఇవ్వడం జరిగింది. 2900 రూపీస్ అంటే రెగ్యులర్ ప్రైస్. మన ఛానల్ వాళ్ళకి 2500 రూపీస్ లో అయితే వస్తుంది. చాలా చాలా డిఫరెంట్ గా ఉంది శారీ. వెయిట్ లెస్ ఆల్సో ఉంది, చాలా వెయిట్ లెస్ ఉంది. మనం ఎలా అయినా కట్టుకొని ఇంకా హ్యాపీగా ఆరామ్సే మన వర్క్ అయినా చేసుకోవచ్చు. కంఫర్ట్ గా కూడా ఉంది, అలా అండ్ ఆల్సో చాలా గ్రాండ్ గా కూడా ఉందండి.
ఐరన్ గానే అవసరం లేదు మేడం, క్రషింగే కదా మేడం.
అవసరం లేదు. అవును మేడం, మెయిన్ అది. సో ఇందులో కలర్స్ కూడా చాలా చాలా పెద్ద కలర్ చార్ట్ వచ్చేస్తుందండి. హ్యూజ్ కలర్స్ ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ గా ఓవర్లోడెడ్ కలర్స్ అని చెప్పొచ్చు అనమాట ఇవన్నీ కూడా. సో మొత్తం ఇలా ఉన్నాయి. 2500 రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. మన ఛానల్ వాళ్ళకి మాత్రమే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకుని చూపిస్తేనే ఈ డిస్కౌంట్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ వెరైటీ అండి. రామాంగోలోనే ఇందాక క్రషింగ్ చూసాం కదా, దాంట్లోనే మీకు సెమీలో కావాలన్నా కొంచెం బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళకైతే ఈ సారీ మీకోసం తెచ్చేసామండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది కొంచెం దీని లైక్ ప్రీవియస్ సారీతో కంపేర్ చేస్తే ఇది కొంచెం క్రషింగ్ అనేది ఎక్కువ వచ్చింది కదా మేడం. ఇది light weight, even border also మనకు క్రష్ అయి ఉంటుంది ఇందులో వచ్చేటప్పటికి.
అవును,
సో ఇందులో ఫ్యాబ్రిక్ కూడా మనకు ఇమిటేషనా మేడం లేకపోతే సెమీ వస్తుంది?
ఇమిటేషన్ మేడం, సెమీనే మేడం.
సెమీనే ఇది. ఎంత వస్తుంది మేడం ఇది మనకు?
ఇది 1800 వస్తుంది మేడం.
1800 rupees. 2500 rupees premium quality ఉంది, 1800 రూపీస్ సెకండ్ క్వాలిటీ ఉంది. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు అండి. కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. బాటిల్ గ్రీన్ ఒకటి, ఎల్లో, బ్లూ కలర్స్ మాత్రం చాలా బ్రైట్గా వచ్చాయమ్మా దీంట్లో.
బాగున్నాయి. అవును మేడం.
అండ్ షైనింగ్ వస్తుంది, ఆ వీవింగ్ అనేది బాగా కనిపిస్తుంది.
అందులో షైనింగ్ వస్తుంది, వీవింగ్ అంతా.
ఓన్లీ 1800 రూపీస్ మన ఛానల్ వాళ్ళకండి. నెక్స్ట్ ఐటమ్ అండి, లైట్ వెయిట్ బెనారస్ అండి. చిన్న చిన్న బుటాస్తో శారీ అంతా కూడా డీసెంట్ గా కలర్ కాంబినేషన్ ఆపోజిట్ తో చాలా బాగుందండి. శారీ అంతా కూడా మీకు ఇలా వీవింగ్ అయితే వచ్చేస్తుంది, స్మాల్ స్మాల్ బుటీ వీవింగ్. అండ్ పళ్ళు ఆల్సో రిచ్ పళ్ళు విత్ బార్డర్ కూడా మనకు హెవీ బార్డర్ లేకుండా చిన్న బార్డర్ అయితే వస్తుంది, విత్ టజిల్స్ అయితే వస్తాయండి. ఆపోజిట్ లో మనకు బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఈ కాన్సెప్ట్ కూడా మనకి ఏంటంటే ఎంబోజ్ వర్క్ అనమాట. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వచ్చేసి ఎంబోజీ వర్క్ వచ్చేస్తుంది. స్లీవ్స్ మనకి ఈ విధంగా వీవింగ్ వస్తుందండి. ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2500 రూపీస్ వస్తుంది. కలర్స్ అన్ని ఆపోజిట్ కలర్స్ రావడం వల్ల శారీ అనేది చాలా బ్రైట్ గా అండ్ డిఫరెంట్ గా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా బుట్టా వీవింగ్ రావడం వల్ల ఇంకా కూడా గ్రాండ్ గా అని చెప్పొచ్చు అనమాట. 2500 రూపీస్. కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇంక చూడంగానే అర్థమైపోయి ఉంటుంది బెనారసి బాగుందని అని చెప్పి. సో ఎవ్రీ టైం కూడా ట్రెండింగ్ లోనే ఉంటాయండి. ఇదైతే మనకు ఇవన్నీ కూడా ఫినిషింగ్ ఇంకా అవ్వలేదు, రోలింగ్ అనేది చేయించుకోవాలన్నమాట. సో మనం డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వచ్చింది, ఇలానే వచ్చేసాం మనకి. సో ఇది బడ్జెట్ లో అయితే వస్తుందండి, 1900 రూపీస్ లో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ అండ్ ప్రీమియం వస్తుంది, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. పళ్ళుస్ వచ్చేసి ఇలా రిచ్ రిచ్ పళ్ళుస్తో మనకు వచ్చేస్తాయండి. శారీస్ లో వీటిలో కలర్స్ అవైలబిలిటీలోనే ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. 1900 రూపీస్. ఎవరైనా ఇలాంటి బాందిని సారీస్ చూస్తున్నట్లయితే వాటి మీ ఫ్రెండ్స్కి కూడా అందేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. సో రిచ్ పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ వస్తుంది అంట కదా మేడం?
హ్యాండ్ మేడే మేడం ఇదంతా, ఒరిజినల్ మేడం.
ఎంత ఇవన్నీ వేయడం కూడా చాలా టైం పడుతుంది అంట కదా.
అవును, టైం పడుతుంది మేడం చాలా.
అసలు ఇది ఒకప్పుడు 4-5 ఉండే మేడం అసలు ఐటము.
ఫోర్
బాగున్నాయి ఇప్పుడు చూడండి. బడ్జెట్లో అండి, 1900 రూపీస్ మాత్రమే. పళ్ళు ఇలాగా, శారీ ఇలాగా వస్తుంది.
ఆఫ్టర్ డిస్కౌంటే మేడం ఇది.
ఆఫ్టర్ డిస్కౌంట్ అదే 19 అనేది ఆఫ్టర్ డిస్కౌంట్. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సో ఇది గ్రీన్ పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది. రోలింగ్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. కడితేనే దీని లుక్ అండి, చూడడం కంటే కూడా కడితే దీని శారీ అనేది లుక్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. సో ఇదండి కిరీట పట్టు శారీస్లో వీడియో. ఫ్యాన్సీ ఐటమ్ చూపించాను. ఆల్మోస్ట్ అన్ని కూడా రామ్యాంగోలో డిఫరెంట్ ఐటమ్ తీసుకురావడం జరిగిందండి. సో బడ్జెట్ వైజ్లో వచ్చేస్తాం అనమాట ఇవాళ. సో ఆల్మోస్ట్ మనం హైయెస్ట్ అంటే కూడా 2 పైన 2,500 ఏమో చూపించినట్టున్నాం అంతే కదా madam?
అంతే madam, 25లో.
Budget range sarees, so rich sarees చూపించేస్తామండి. So నచ్చిన వాళ్ళు వెంటనే షాప్ చేసుకొని మీ టైం వేస్ట్ లేకుండా షాపింగ్ మొత్తం కూడా మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, సో వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేసండి, ఓకేనా? కిరీట పట్టు శారీ అడ్రస్ గుర్తుంది కదా, కమానగర్లో అయితే వస్తుంది. ఓవర్ నుంచి కొంచెం ముందుకు రాగానే మెయిన్ రోడ్లోనే ఉంటుంది. వచ్చి షాప్ చేసేసుకోండి. Happy shopping, bye guys.